దాన్ని ఏపీఎంఎస్ఐడిసికి చెప్తే కుమ్మిన్స్ వాళ్ళు కంపెనీ వాళ్ళతో 1,40,000 వాళ్ళు ప్రపోజల్ పంపించారు సార్. కానీ చేయలేకపోయాము. ఇప్పుడు అడిగినాం సార్ కలెక్టర్ గారిని, చేసుకోమని చెప్పారు సార్. అంబులెన్స్ ఇన్ని రోజులు కొంచెం రిపేర్లో.
బెడ్షీట్స్ లేవా?
బెడ్షీట్స్ అస్సలు లేవు సార్, చిరిగిపోయినాయి sir bedsheets.
OT dresses?
Sir, OT dresses డాక్టర్స్కి కొన్ని కుట్టించాం సార్, పేషెంట్స్కి లేవు సార్, అన్ని చిరిగిపోయినవి వాడుతున్నారు.
క్యాబినెట్స్ అంటే?
బీరువాలు సార్, ఎక్స్రే వాళ్ళకి, ఆపరేషన్ థియేటర్లో కూడా ఒక బీరువా కావాలన్నారు సార్.
Tables, chairs?
అవును సార్. అసలు కొత్త బిల్డింగ్కి ఫర్నిచర్ రాలేదు సార్, అన్నీ మనం ఉండే వాటిల్లోనే అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం సార్.
ఈ లాకర్స్ డాక్టర్సా?
లాకర్స్ వీళ్ళు తెచ్చుకున్న ఐటమ్స్ సార్, ఈ గాజులు అవి తీసేసి పెట్టేసి థియేటర్కి వెళ్తున్నారు సార్. ఈ ఉంగరాలు, గాజులు థెఫ్ట్ అయిపోతున్నాయి. ప్రతి హాస్పిటల్లోనూ లాకర్స్ ఉన్నాయి సార్ స్టాఫ్కి. ఎవరైనా మనకి డొనేట్ చేస్తే ఇంకా ఇది మాట్లాడలేదు. ఫ్యామిలీ ప్లానింగ్ వాళ్ళకి సార్, చల్ల నీళ్ళతో ఇది కడుక్కుంటాం.
ఎంత, 1 ల్యాక్ అవుతుందా?
నేను కనుక్కుంటా సార్, ఇక్కడే
సోలార్ వాళ్ళు ఉన్నారు, నేను చెప్తాను, నేను చేస్తాను.
అది చల్ల నీళ్ళు క్లీన్ చేసుకోకుండా కిట్లంతా ముచ్చి పట్టిపోతున్నాయి సార్. డెలివరీ అసలే పలమనేరు చల్లటి ప్రదేశం.
లేదులేమ్మా, చెప్తాను నేను. బయట వాళ్ళు ఏం చేయొద్దు. ఉన్నాయి కదా, దాన్ని స్పీడ్ దాని మీద ఎందుకు ఫోకస్ పెడుతున్నారు మీరు?
ఇది ఫైల్ పెట్టాం సార్, ఆయనే అమౌంట్ ఇచ్చేటట్టుగా 16 కోట్లు.
అదే మేడం, ఇప్పుడు ఇస్తాడా లేదు, ఇంకోటి ఇస్తారా, సెకండ్ మీకు.
సరే సార్.
మిగతాటివన్నీ ఉన్నాయి కదా, పనులు చాలా ఉన్నాయి కదా, ఆ పనులు పెట్టుకోండి.
అవును సార్. లైక్ మేము టెండర్స్కి వెళ్తాము అన్నట్టుగా. సో ఈ ఏపీఎంఎస్ఐడిసి వాళ్ళకి రెంట్, నామినల్ రెంట్ ప్రపోజ్ చేసాం సార్. సో వాళ్ళు ఇస్తానట్లే మేము ఈ విధంగా ఆసక్తి వ్యక్తీకరణ ప్రకటన అనేసి ఈ విధంగా వేస్తాం సార్. టెండర్ అని అనకూడదు సార్, ఇది సర్వీస్ కాబట్టి ఈ విధంగా మున్సిపల్ కమిషనర్ గారిని సలహా అడిగితే ఈఓఐ అని చెప్పి.
నరేష్.
అవును సార్.
అది రండి, మీరు నాకు మీరు నరేష్తో కోఆర్డినేట్ చేసుకుంటే అవుతుంది.
సో మేము డైరెక్టర్ మేడంతో కూడా మాట్లాడాం సార్. డయాలసిస్ సెంటర్కి లెటర్ పెట్టాం సార్. ఈ విధంగా మాకు ఇలా 200 to 300 patients మా కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నారు కాబట్టి మాకు సపరేట్గా ఒక డయాలసిస్ సెంటర్ కావాల్సి ఉంది అని. సో ఇది ప్రాజెక్ట్ రిపోర్ట్ సార్, నేను తయారు చేశాను సార్. ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకి ఐడియా ఉండాలి కదా సార్, అది దానికోసం తయారు చేశాను సార్.
ఇప్పుడు ఇతను మీకు అన్ని రకాల సపోర్ట్ చేస్తాడు.
సార్, ఆయన, సరే సార్.
నేను ఇది డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కూడా చెప్పేశాను, ముఖ్యమంత్రితో చెప్పాను, మీ హెల్త్ మినిస్టర్ కూడా చెప్పాను. ఇప్పుడు అది ఏదైనా షిఫ్ట్ చేయేటట్లయితే నాకు ఈడే చేయాలని చెప్పినాను. కాకపోతే వాళ్ళు ఏదైనా చెప్తే ఈడికే చేస్తారు.
ప్లేస్ ఉంది సార్.
ప్లేస్ ఉంది, బట్ వాడు నగిరి తీసుకోవాలంటే కుదరదని చెప్పినాడు. నగిరి ఒక పార్ట్ కుదరదు, పలమనేరుకి ఇవ్వు అంటే ఒప్పుకున్నాడు. మినిస్టర్ కూడా ఒప్పుకున్నాడు. నేను నరేష్, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ నరేష్. అదే నరేష్, మాది ఈ డయాలసిస్ సెంటర్ గురించి మనం అనుకుంటా ఉన్నాం కదా. ఇప్పుడు మా హాస్పిటల్ కమిటీ వాళ్ళందరూ ఉండారు కదా, మా సూపరింటెండెంట్ అందరూ. ఆమెకు ఒకసారి చెప్పి మాట్లాడడానికి ఏది ప్రొసీజర్ ఎట్లా చేస్తారు, ఇస్తాను ఫోను.
నమస్తే సార్. అంటే కూడా దాన్ని
ఆల్రెడీ పంపించిన.
పంపించినారండి సార్, పంపించారు సార్, పంపించారు.
కూర్చో.
సార్.
ఏయ్.